సింగరేణి కాలరీస్ సంబంధించి దేశంలో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, ప్రపంచంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా అత్యంత ఓల్డెస్ట్ కంపెనీగా ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ కేవలం బొగ్గు గనులకు మాత్రమే పరిమితం కాకుండా ఇతర మినరల్స్లో కూడా ఆక్షన్స్లో పార్టిసిపేట్ చేసి ఈ సింగరేణి వ్యవస్థని, సంస్థని విస్తరించుకునేటట్టుగా కార్యకలాపాలు చేపట్టాలని చెప్పి సింగరేణి బోర్డు తీసుకున్న నిర్ణయం కూడా మీ అందరికీ తెలిసిందే. అట్లాగే సింగరేణి కాలరీస్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఈ రాష్ట్ర ఆత్మగా ఉన్నటువంటి విషయం కూడా మనందరికీ తెలిసింది.